Aditya Degree Colleges, leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం గుండెలను పిండేసే విషాదాన్ని నింపుతోంది. అందులో రాజస్థాన్కు చెందిన ఓ పచ్చని కుటుంబం పిల్లలతో సహా బగ్గుమని కాలి బూడిదవ్వడం ప్రతి ఒక్కరిని కలిచివేస్తోంది. ఆమె భర్త కోసం తనకి ఎంతో ఇష్టమైన డాక్టర్ ఉద్యోగాన్ని కూడా వదులుకుంది. హ్యాపీగా ఫ్యామిలీ అంతా కలిసి ఒకే చోట ఉండాలని ఆశపడింది. ఆశపడినట్లుగానే పిల్లలు భర్తతో కలిసి ఎంతో సంతోషంగా లండన్ బయలుదేరింది. అక్కడే అందరూ కలిసి ఉండాలని ఎన్నో కలలు కంది. అయితే ఆమె కలలని ఏఐ వన్ సెవెన్ వన్ విమానం కాల్చివేసింది. ఘోర ప్రమాదం ఆ ఫ్యామిలీ ఆశలను ఆవిరి చేసింది. విమాన ప్రమాదంలో ఆమె, తన భర్త, ఆమె పిల్లలు ఐదుగురు మరణించారు. ఈ హృదయ విదారకర ఘటన అందరినీ కలిచివేస్తోంది. లండన్లో కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి బయలుదేరిన రాజస్థాన్ బన్వారాకు చెందిన మొత్తం కుటుంబం విమాన దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయింది. విమాన ప్రమాద మృతులలో రాజస్థాన్కు చెందిన వారు పది మంది ఉన్నారు. వారిలో ఐదుగురు ప్రతీక్ జోషి కుటుంబానికి చెందిన వారే కావడం స్థానికంగా తీవ్ర విషాదంగా మారింది. ప్రతీక్ జోషి గత ఆరు సంవత్సరాలుగా లండన్లో ఉంటున్నారు. ఆయన సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్. భార్య, పిల్లలు రాజస్థాన్లోనే ఉంటున్నారు. తన భార్య, ముగ్గురు పిల్లలకు లండన్లో మంచి భవిష్యత్తు నిర్మించాలని ఆయన అనుకున్నాడు. ఎంతో కష్టపడి ఎదిగాడు. చివరికి అనుకున్నది సాధించిన సమయానికి దేవుడు మరోలా వారి తలరాత రాశాడు. కుటుంబంతో కలిసి లండన్ ఫ్లైట్ ఎక్కాడు. కానీ లండన్ వెళ్ళలేదు. అంతా కలిసి ఉండాలనే ఆ దంపతుల బలమైన కోరికని మాత్రం దేవుడు విన్నట్టు ఉన్నాడు. అందరినీ కలిపే తన దగ్గరికి తీసుకుపోయాడు. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో ఫ్యామిలీ మొత్తం మృత్యువాత పడ్డారు. డాక్టర్ ప్రతీక్ జోషి లండన్లో జాబ్ చేస్తుండగా ఆయన భార్య డాక్టర్ కోమి వ్యాస్ ఉదయపూర్లోని పసిఫిక్ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. వీరికి మొత్తం ముగ్గురు పిల్లలు. ఇందులో ఇద్దరు కవల అబ్బాయిలు ప్రద్యుత్, నకుల్, పెద్ద కుమార్తె మిరాయ. ప్రమాదానికి ముందు ప్రతీక్ జోషి కుటుంబం విమానంలో తీసుకున్న సెల్ఫీ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎంతో ఆనందంగా కుటుంబంతో లండన్ వెళ్తున్న ప్రతీక్ జోషి అక్కడే ఫ్యామిలీతో ఉండాలని ప్లాన్ చేసుకున్నాడు. ఇక భార్య కోమి వ్యాస్ తన డాక్టర్ ఉద్యోగాన్ని కూడా వదులుకొని పిల్లలు, భర్తతో కలిసి సంతోషంగా ఉండాలని కోటి ఆశలతో కుటుంబంతో లండన్ బయలుదేరింది. కానీ తానొకటి తలిస్తే దైవం మరొకటి తలిచినట్లు విమాన ప్రమాదం మొత్తం కుటుంబాన్ని బలి తీసుకుంది. ఈ హృదయ విదారకర ఘటన ప్రతి ఒక్కరికి కంటనీరు తెప్పిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.